నంద్యాలపట్నం ఆల్ సెయింట్స్ చర్చి నందు గురువారం క్రైస్తవ తెలుగు తొలి కవిత పితామహుడు, సాహిత్య రారాజు దివంగత పురుషోత్తమ చౌదరి 222వ జయంతి వేడుకలను క్రిస్టియన్ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కడప జిల్లా సీనియర్ సివిల్ జడ్జ్ ప్రవీణ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి వేడుకలను ప్రారంభించారు. అంతకుముందు retired AP Transco CMD Peeraiah, Nandyal diocese secretary William Stanley విశిష్ట అతిథులుగా హాజరై దివంగత పురుషోత్తమ చౌదరి చిత్రపటాన్ని ఆవిష్కరించి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర నలుమూలల నుండి సంగీత కళాకారుల బృందం పురుషోత్తమ చౌదరి రచించిన క్రైస్తవ గీతాలను ఆలపించారు. అలాగే వివిధ కేటగిరీలలో పాటల పోటీలను నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు.
ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ కవి సార్వభౌమ బిరుదాంకితుడు, సత్యాన్వేషి, బహుభాషా కోవిదుడు, వాగ్గేయకారుడు, మహాకవి, పండితుడు దివంగత పురుషోత్తమ చౌదరి జయంతి వేడుకలను నంద్యాలలో నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. పురుషోత్తమ చౌదరి రచించిన ఆణిముత్యాలాంటి పాటలను రెండు తెలుగు రాష్ట్రాల నుండి గాయకులు పాటల పోటీలలో పాల్గొన్నారు. ఈ పోటీలలో విజేతలకు బహుమతులను అందజేశారు. వీరు ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో దాదాపు 200 కీర్తనలను రచించారని తెలిపారు. అలాగే ఈ సందర్భంగా క్రైస్తవ సంఘ పరిచర్యలో విస్తృత సేవలను అందించిన దివంగతులైన కళాకారుల కుటుంబాలకు చెందిన సభ్యులను ఘనంగా సన్మానించడం జరిగింది.
నేను ఈ కార్యక్రమానికి కన్వీనర్గా చౌదరి పురుషోత్తం గారి 222వ జన్మదిన సెలబ్రేషన్స్కు ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి నేను అల్పుణ్ణి, అయోగ్యుని అయినా కూడా ఆయన చేసిన సేవను బట్టి ఆయనకు ఒక నివాళి అర్పించాలి, ఆయన బర్త్డే సెలబ్రేషన్ గ్రాండ్గా జరపాలని నిర్ణయించుకున్నాము. నేను యాక్చువల్గా క్రిస్టియన్ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఒక మెంబర్ను, తర్వాత ప్రెసిడెంట్ను. దివాకర్ అన్న గారు వైస్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, యానీ రేచల్ గారు ట్రెజరర్గా ఉన్నారు. తొలి తెలుగు పద కవితా పితామహుడు శ్రీ చౌదరి పురుషోత్తం గారి 222వ జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమం ఈరోజు 5 గంటలకు ఆర్కెస్ట్రా ప్లస్ ఓన్లీ ఇండియన్ ఇన్స్ట్రుమెంట్లతోనే పాటలు మరియు పాటల పోటీ కార్యక్రమం నిర్వహించదలిచినాము.
దివంగత పురుషోత్తమ చౌదరి గారి 222వ జయంతిని పురస్కరించుకొని మరి నంబర్ 2 చర్చి ప్రాంగణంలో ఈరోజు ఆయన చే రచించబడి ఆయన కలం నుంచి జాలువారిన ఆణిముత్యాల లాంటి పాటలను ఈరోజు పోటీకి పెడుతున్నాము. మరి ఈ పోటీల్లో 3 కేటగిరీలుగా నిర్వహిస్తున్నాము. మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి చాలామంది కృషి చేస్తున్నారు. దాదాపుగా నెలకు పైగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని తలపెట్టి ఉన్నారు. ఈయన ఆంధ్రప్రదేశ్లోనే ప్రముఖ వాగ్గేయకారుడు. మరి ఆంధ్ర క్రైస్తవ కీర్తనల్లో దాదాపుగా 190 కీర్తనలు రచించినా కానీ కూడా మరి కీర్తన పుస్తకంలో అందుబాటులోకి 70 మాత్రమే వచ్చినాయి. మరి ఆ 70 కీర్తనల నుంచి ఈరోజు ఆయన రాసిన పాటలలోనే పోటీ నిర్వహిస్తున్నాను. చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి ఎంతోమంది సహాయ సహకారాలు అందించినారు. మరి ముఖ్యంగా మా vice president reverend doctor Varaprasadarao బాబు గారు అయితేనేమి, అలాగే senior civil judge Shri S Praveen sir గారు అయితేనేమి, వారి సతీమణి గారు, ఇలాంటి ప్రముఖులు ఎంతోమంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం.
రవి కాంచనిది కవిగాంచును, pen is powerful than gun అన్నారు. ఇటువంటి మహత్తర కార్యక్రమాన్ని అబ్రహం గారు తన భుజస్కంధాలతో ఎత్తుకోవడము, అలాగే గురువులే బరువు అనుకున్నారు ఈ కార్యక్రమాలు చేయడం. అటువంటిది అబ్రహం అన్న గారికి, అలాగే సిపిఎల్ గ్రూప్ రవి గారు, వీళ్ళందరూ తోడయి ఈ కార్యక్రమాన్ని ముందు జరపడము చాలా సంతోషకరం.
సత్యాన్వేషిగా, వాగ్గేయకారుడుగా, సంఘ సంస్కరణకర్తగా, ప్రతిభావంతుడైన అనువాదకుడుగా అభివర్ణించవచ్చు. సాహిత్యలోకంలో ప్రతిభకు ఆకాశమే హద్దుగా వెలసిల్లినవాడు ఈ పురుషోత్తమ చౌదరి. 1803వ సంవత్సరంలో అప్పటి ఒరిస్సా, బెంగాల్ రాష్ట్రంలో జన్మించి ఆయన అనేకమైన కీర్తనలు రాశాడు. క్రైస్తవ సాహిత్యంలో అన్ని సందర్భాలకు ఆబాల గోపాలం పాడుకునే పాటలు అందించిన ఈ మహోత్తరమైన కవి పురుషోత్తమ చౌదరి గారు.
కళాకారుల అసోసియేషన్ అనేది ఇటువంటి గొప్ప కార్యాన్ని చేయడంలో చాలా అద్భుతంగా చేశారు. మరి యూతే కాకుండా చాలా మంది పెద్ద వయసు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో ఆసక్తిగా చేపట్టి ప్రారంభం నుంచి చివరి వరకు కూడా ఈ కార్యక్రమాన్ని చక్కగా నడిపించారు. మరి అబ్రహాం గారు అయితే మరి ప్రతి ఒక్కరిని కూడగట్టుకుని ప్రతి ఒక్కరికి మరి అన్ని సదుపాయాలు కలిగిస్తూ, నీళ్ళు అయితేనేమి, తర్వాత టిఫిన్ అయితేనేమి, భోజనం అయితేనేమి, అన్ని సౌకర్యాలు కలగజేస్తున్నటువంటి ఈ యొక్క కళాకారుల సంఘానికి నిజంగా మనం కృతజ్ఞత తెలియజేయాల్సిందే. మరి ఇందులో పాల్గొన్నటువంటి నాకు కూడా మంచి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడానికి వారు ఇచ్చినటువంటి గొప్ప బహుమతి గురించి కూడా వారికి అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఇటువంటి కార్యక్రమాలు అనేకము చేయడానికి దేవుడు వారికి అవకాశం ఇవ్వాలని, అటువంటి వాటిల్లో మేము కూడా పాల్గొనే ధన్యత మాకు ఇవ్వాలని, మరి ఆర్గనైజ్ అందరికీ కూడా మరి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ.